హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ నెల చిట్టా పొద్దులు, ఇంటి ఖర్చుల ఖాతాలు అన్నీ అయిపోగా మిగిలినటువంటి సేవింగ్స్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం అనుకుంటున్నానండి. ఈ నెల కాస్త ముందుగానే సేవింగ్స్ ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పి చూద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి దగ్గరలో అక్షయ తృతీయ ఉంది కదండి. మీ అందరికీ తెలిసిందే, నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను అక్షయ తృతీయ కోసమని మనీ సేవింగ్ అయితే చేస్తున్నాను అని చెప్పేసి. అక్షయ తృతీయకి గోల్డ్ కొనడం నాకు కొంచెం సెంటిమెంటు అని చెప్పేసి కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను కదండి. కాబట్టి ఈ నెల ఒక వారం ముందే my saving video అండి. అంటే ఈ ఏప్రిల్ నెల మొత్తం ఎంత సేవ్ చేశాను అనేది ఇవాళ వీడియో అనమాట. ఇంకా ఒక వారం టైం ఉందండి. కానీ నేను అక్షయ తృతీయకి గోల్డ్ కొందాము అనే ఉద్దేశంతో ముందే సేవింగ్స్ అనేవి తీసి పెట్టుకుంటున్నాను కదండి. గత ఆరు నెలల నుంచి, అంటే దీపావళి నుంచి కూడా మొత్తం దీపావళి నుండి ఇప్పటి వరకు ఎంత సేవింగ్ అయ్యింది అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ ఏప్రిల్ నెల సేవింగ్స్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఏమండి, ఇదేదో గొప్పల కోసమో లేదా నేను మాత్రమే సేవ్ చేస్తున్నాను అని చెప్పడం కోసమో కాదండి. నేను కూడా ఒక హౌస్ వైఫ్నే. మన హౌస్ వైఫ్స్ అందరికీ కూడా బయటికెళ్ళి ఉద్యోగం చేసే అవకాశం అందరికీ ఉండకపోవచ్చండి. కానీ ఇంట్లోనే ఉంటూ ఇంటి ఖర్చులకి మనకి ఇచ్చినటువంటి మనీని చక్కగా ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ, ప్రతిదానికి ఇంత అవుతుంది అని చెప్పి లెక్క రాసుకుంటూ, వంటగది ఖర్చుల ఖాతాలను ప్రతీ నెల సరిచూసుకుంటూ, ప్రతి పనిలో కూడా పొదుపునే వెతుక్కుంటూ, ప్రతి ఖర్చులో కూడా ఒక రూపాయి వెనకెయ్యాలి అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ప్రతి నెల కూడా కాస్త కూస్త మనీని అయితే సేవ్ చేస్తూ ఉంటానండి. ఈ సేవింగ్స్ అన్నీ కూడా గోల్డ్ కొనడానికేనండి. అంటే ఏదైనా అవసరం వస్తే ఈ సేవింగ్స్ని వాడుతామండి. వాడకపోతే ఖచ్చితంగా నేనైతే గోల్డే కొంటాను. వన్ ఇయర్లో రెండు సార్లు అయితే గోల్డ్ కొంటానండి. ఒకటి అక్షయ తృతీయ, రెండు దీపావళి. ఈ రెండు నాకు సెంటిమెంట్స్ అండి. ఇప్పుడు ఈ నెల ఎంత సేవింగ్స్ చేశాను అనేది ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తానండి. ఇటు సైడ్ పెట్టాను చూసారండి కవర్స్, అవి ఖాళీ కవర్స్ అండి. అందులో ఇంకా ఎటువంటి మనీ సేవ్ చేయలేకపోయాను. అంటే టీవీ బిల్ అండి, వైఫైది, కరెంటు బిల్లు, అలానే గ్యాసు, ఈ మూడు కూడా సేవ్ చేయడానికి అవకాశం ఉండదు కదా, అది కన్ఫామ్ అండి. ఇంకా ఆ మనీని మనం వాళ్ళకి ఇచ్చేసేయాలి, అందులో మనం తగ్గించడానికి ఉండదు కాబట్టి. ఇంకా చెప్పాలంటే ఈ నెల కరెంటు బిల్లు ఇంకొక వంద రూపాయలు ఎక్కువే వచ్చిందండి. ఎందుకంటే వేసవికాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదండి. మాకైతే ఎండలు గట్టిగానే ఉన్నాయి.
మధ్యాహ్నం ఏసీ ఆన్ చేయాల్సి వస్తుందండి. కాబట్టి కరెంటు బిల్లు ఒక వంద రూపాయలు ఎక్కువే వచ్చింది. వచ్చే నెల ఇంకా ఎక్కువ రావచ్చండి. మీ అందరికీ తెలిసిందే కదండి, నేను బడ్జెట్ ఎలా దేనికది విడివిడిగా, అంటే పాలకింతని, కాయగూరలకింతని, గ్రాసరీస్కింతని, గ్యాస్కింతని, ఆకుకూరలకింతని, దేవుడి పటాలకి పువ్వులు కొనడానికి ఇంతని, అలానే కరెంటు బిల్లుకి ఇంతని, ఫ్రూట్స్కి ఇంతని, ఇలా ప్రతిదానికి కూడా విడివిడిగా మనీని అయితే ఏర్పాటు చేసుకుంటాను కదండి. ఈ పక్క ఖాళీ కవర్స్ ఏమో ఇంకా మనీని సేవ్ చేయలేనటువంటి ఖాళీ కవర్స్ అండి. ఇక ఇందులో ఉన్నటువంటివి మాత్రం మనీని అయితే సేవ్ చేయగలిగాను. ఇక ఈ ఏప్రిల్లో నా సేవింగ్స్ అండి ఇవన్నీ కూడాను. ఇవే కాదండి, మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ రూపంలో కూడా కాస్త మనీని సేవ్ చేశానండి. ఆ వీడియో కూడా మీకు రేపో ఎల్లుండో పోస్ట్ చేస్తాను. ఇక ఈ కవర్ వచ్చేసి స్టార్టింగ్ అంటే మా వారు నాకు మనీ ఇచ్చిన వెంటనే ఫస్ట్ పొదుపుకు తీశాను కదండి రెండు వేలు, అవన్నమాట ఇవి. అలానే ఇవే కాకుండా మనం కిచెన్లో ఇంకా కొంచెం పొదుపు చేస్తూ ఉంటాం కదండి, ఇంకా కాస్త సేవింగ్స్ చేద్దామని అనుకుంటూ ఉంటాం కదా, అలా సేవ్ చేసినటువంటి మనీని ఈ డబ్బాలు అయితే వేసి పెట్టానండి. అవి ఎంత ఉన్నాయి ఏంటో కూడా ఇప్పుడు మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతో కొంతండి, అసలు ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేదు అనుకునే కన్నా ఎంతో కొంత అండి, పదో ఇరవయో యాభయో వందో ఎంతో కొంత సేవింగ్స్ స్టార్ట్ చేసామనుకోండి, ఆ సేవింగ్సే మనకి ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయండి. ఒకవేళ అవసరం ఏమీ లేకపోతే ఇలా చక్కగా ఆడవాళ్ళు గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. వీటితోనే గోల్డ్ వచ్చేస్తుందా అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ నేను ఆరు నెలల నుండి కూడా సేవ్ చేస్తున్నాను, మీ అందరికీ తెలిసిందే. నేనైతే కేవలం గోల్డ్ కొనడానికి మాత్రమే సేవ్ చేస్తున్నానండి. ఇది కూడా మీ అందరికీ ఆల్రెడీ షేర్ చేశాను. నిజానికి ఇంతలా గోల్డ్ కొనాలి అని చెప్పి అనిపించడానికి కారణం ఒక అవమానం అండి. అది ఇప్పుడైతే షేర్ చేయను, పోను పోను వీడియోస్లో మీ అందరికీ షేర్ చేస్తానండి. ఒక అవమానాన్ని ఆభరణంగా మార్చుకోవాలనేసి ప్రతీ నెల కూడా ఎంతో కొంత వంద ఉంటే వంద, వెయ్యి ఉంటే వెయ్యి, రెండు వేలు ఉంటే రెండు వేలు ఎంతైనా సేవ్ చేయాలి. సేవ్ చేసిన మనీని ఖచ్చితంగా గోల్డే కొనాలి అనేది నా ముఖ్య ఉద్దేశం అండి. ఇక కాయిన్స్ కూడా సేవ్ చేశానండి. ఇది సేవ్ చేశాను అనే కన్నా కూడా మా వారు జోబులో మర్చిపోయినటువంటి మనీ అనమాట అండి. పైగా కాయిన్స్ అవి మగవాళ్ళు కొంచెం క్యారీ చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే జోబులో అది వెయిట్ ఉంటూ ఉంటాయి కదా కాయిన్స్, లేదా అస్తమాటికి కింద ఏమైనా పేపర్ తీసినా లేదంటే ఏమైనా పెన్ తీసినా కింద పడిపోతూ ఉంటాయి కదండి. అందుకు కాయిన్స్ అనేవి మగవారు సాధారణంగా క్యారీ చేయడానికి అసలు ఇష్టపడరండి. అలాంటప్పుడు నేనైతే మాత్రం మా వారి దగ్గర అడిగి తీసుకుంటూ ఉంటాను. నేను అడగనవసరం లేదండి, మాకు టీవీ దగ్గర ఒక చిన్న డబ్బా ఉంటుంది, కాయిన్స్ ఏమైనా ఉంటే మా పాప కానీ మా వారు కానీ తీసుకొచ్చి అందులోనే వేసేస్తారనమాట. ఇంకా వాళ్ళకి అదొక అలవాటు అయ్యింది. అందరికీ ఇలానే ఖర్చులు ఉండాలని లేదండి, అలానే అందరూ ఇలానే సేవ్ చేయాలని లేదు. ఎవరి అవైలబిలిటీకి తగ్గట్టు వాళ్ళు చక్కగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి.
ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో ఈ నెల వంద రూపాయలు మాత్రమే సేవ్ చేయగలిగానండి. ఎందుకంటే వేసవికాలం కదండి, కొంచెం ఎలా అయినా ఇంట్లో ఫ్రూట్స్ ఎక్కువే పడతాయి, జ్యూస్లు అవి తాగుతూ ఉంటాం కదా, కాబట్టి ఫ్రూట్స్కి ఎక్కువగానే ఖర్చు అవుతుందండి. అలానే ఆల్రెడీ స్కూల్ ఫీజు అది కట్టేశామండి. కాకపోతే యాక్టివిటీస్కి ఏమైనా ఉంటాయి అని చెప్పేసి వంద రూపాయలు అయితే స్కూల్ యాక్టివిటీస్ దాంట్లో పెట్టానండి. ఆల్మోస్ట్ స్కూల్ అయిపోవచ్చింది కాబట్టి యాక్టివిటీస్ ఏమీ లేవండి. అందుకని ఆ హండ్రెడ్ రూపీస్ కూడా సేవింగ్స్లోకి వేసేస్తున్నాను. అలానే దేవుడి పటాలకి పువ్వులు, ఆకుకూరలు కొనటానికి అని చెప్పేసి మనీ తీశాను కదండి, అందులో నుంచి ఇరవై రెండు రూపాయలు అయితే మిగిలాయండి. ఆ ఇరవై రెండు రూపాయలని కూడా సేవింగ్స్ అకౌంట్లోకి అయితే వేసేస్తున్నాను. అలానే వెజిటేబుల్స్లో కూడా కొంత అమౌంట్ అయితే మిగిల్చగలిగానండి. పెద్ద ఎక్కువేమీ కాదు, డెబ్బై రూపాయలేనండి. ఈ నెల ఇంకా ఒక వారం ఉందండి. కాకపోతే అక్షయ తృతీయ కాబట్టి ముందే తీసేస్తున్నాను. ఆ వారానికి సరిపడగా మనీని పక్కన ఉంచానండి. ఎందుకంటే మనం ముందే గోల్డ్ కాయిన్ అనో లేదా గోల్డ్ బిస్కెట్ ముక్కనో ముందే బుక్ చేసుకుంటే కనీసం ఒక ఐదు వందలైనా తగ్గుతుంది కదా. తగ్గిందల్లా తగ్గడం, ఎందుకంటే ఇప్పుడు బంగారం రేటు పెరుగుతుంది కదండి. దాని వలన ఇవన్నీ కూడా ముందే తీయాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ పది రోజుల ముందే బుక్ చేశానండి. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రాము గారికి చెప్తే రాము గారు బిస్కెట్ తీసుకొచ్చి ఎవరికి ఎంత కావాలి ఏంటి అనేది ఆయనే కట్ చేసి ఇస్తారండి. ఒక సవర కావాల్సిన వాళ్ళకి ఒక సవర ముక్క, అలానే అరసవర కావాల్సిన వాళ్ళకి అరసవర ముక్క, బంగారు బిస్కెట్ ముక్క అండి కట్ చేసి ఇస్తారనమాట. మేము ఒక్కరమే కాదండి, ఇంచుమించు మా వీధిలో మా అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పిల్లలు కానీ ఎవరో ఒకరు తీసుకుంటూనే ఉంటారండి. అంటే అందరికీ అక్షయ తృతీయ సెంటిమెంటు కాకపోవచ్చండి, కానీ చాలామంది ఆడవాళ్ళకి అక్షయ తృతీయ సెంటిమెంట్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే మేము మా మ్యారేజ్ డేకి అలానే మా పుట్టినరోజులకి తీసుకునే వాళ్ళమండి. కానీ మా మ్యారేజ్ డే, మా పాప పుట్టినరోజు రెండు కూడా ఇంచుమించు నాలుగైదు రోజుల తేడాలోనే ఉంటాయన్నమాట. ఇక రెండింటికి తీసుకోలేం కదండి. దగ్గరలో మనకి అక్షయ తృతీయ ఉంటుందండి. అందుకని మేము అక్షయ తృతీయని ఎంచుకుని ఆ రోజు సెంటిమెంట్గా భావిస్తామన్నమాట. ఆ రోజు పైగా ఆఫర్స్ కూడా ఉంటాయి కాబట్టి ఏదో గుడ్డిలో మెల్లలాగా కాస్త ఆ ఆఫర్స్తో ఒక వందో రెండు వందలో తగ్గుతుందని అక్షయ తృతీయ పేరిట గోల్డ్ అనేది తీసుకుంటాము, అంతేనండి. ఎందుకంటే మ్యారేజ్ డేస్కి గోల్డ్ తీసుకుని పుట్టినరోజులకి గోల్డ్ తీసుకోవాలంటే ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే కుదరదు కదండి. పైగా మా పాప బర్త్డేకి మా మ్యారేజ్ డేకి కూడా ఐదారు రోజుల కన్నా పెద్దగా తేడా ఉండదండి. అలానే దీపావళికి కూడా సేమ్ సెంటిమెంట్ అండి. దీపావళికి ఏమంటే మా బావ పుట్టినరోజు దీపావళి ముందనమాట, నా పుట్టినరోజు దీపావళి తర్వాత. ఇంచుమించు ఇద్దరికీ కూడా ఒక నెల తేడా అండి. సేమ్ డేట్, డేట్ అయితే ఒకటే, కాకపోతే ఒక నెల తేడా.
ఒక నెల తేడా అంటేనండి సిక్స్ ఇయర్స్ తేడా అండి ఇద్దరికీ. సిక్స్ ఇయర్స్ మీద వన్ మంత్ తేడా అనమాట. సేమ్ డేట్, కాకపోతే దీపావళికి ముందు ఆయన పుట్టినరోజు, దీపావళి తర్వాత నా పుట్టినరోజు, అంతేనండి. ఇద్దరు పుట్టినరోజులకి బంగారం కొనాలంటే ఇబ్బంది కాబట్టి దీపావళి అనే పండుగ ఉంది కదండి, ఆ రోజు కూడా ఆఫర్స్ ఉంటాయి. అంటే దాని ముందే ధన్తేరస్ ఏదో పండుగ ఉంది కదా, దానికి ఆఫర్స్ ఉంటాయి అనే ఉద్దేశంతో దీపావళికి మేము కంపల్సరీ బంగారం కొందాము అని చెప్పేసి ఒక సెంటిమెంట్ కింద మాకు మేమే క్రియేట్ చేసుకున్నామండి, అంతే. ఆ రెండు రోజుల్లోనే బంగారం కొంటే ఇంకా ఎక్కువ కొంటారు అని చెప్పేసి అంటూ ఉంటారండి. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. మేమైతే ఈ కారణాల వలన ఒక సెంటిమెంట్ కింద క్రియేట్ చేసుకున్నామండి, అంతే. సంవత్సరంలో మిగిలిన టైంలో గోల్డ్ కొంటామో కొనమో తెలియదు, కానీ ఈ రెండు రోజుల్లో అయితే కంపల్సరీ కొనాలని అనుకుంటామండి. కనీసం ఒక గ్రామైనా కొనాలి అని చెప్పేసి మేమైతే అనుకుంటాము. ఇక టీవీ దగ్గర డబ్బా పెడతాను అని చెప్పేసి అన్నాను కదండి, ఆ కాయిన్స్ అనమాట ఇవి. ఈ కాయిన్స్ దగ్గర దగ్గర రెండు వందల అరవై రూపాయలు అయితే ఉన్నాయండి. అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేస్తున్నాను కదండి, క్యాలెండర్ సేవింగ్స్, దానికి కూడా కాయిన్స్ ఉన్నాయండి. అవన్నీ కలిపి ఇప్పుడు మార్చాలి. మొత్తం మీద ఏప్రిల్ నెల మొత్తం అంతా కలిపి మూడు వేల ఆరు వందలనైతే సేవ్ చేయగలిగానండి. మొత్తం దీపావళి దగ్గర నుంచి ఈ అక్షయ తృతీయ వరకు ఎంత మనీని సేవ్ చేశాను అని చెప్పేసి మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కూడా రెండు మూడు ఆల్రెడీ ట్రై చేస్తూ ఉన్నాను కదండి, ఆ మనీ ఎంత అయిందో కూడా మీకు రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానండి. దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి మనీని కాస్తో కూస్తో సేవ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఎంత ఉంటే అంతండి, పది రూపాయలున్నా పర్వాలేదు, సేవింగ్స్లోకే వస్తాయి. ఎందుకంటే ఈరోజు డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదండి. ఇది నేను ప్రత్యేకించి ఏం చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసిందే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.